హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. చివరి దాకా చూసినట్లయితేనే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. యాజ్ యూజువల్గా నిన్న ఎటువంటి పేమెంట్స్ జరగలేదండి. సో నిన్న హాలిడే, అందులో ఖజానాలో డబ్బులు లేదనమాట. సో అందువల్ల పేమెంట్స్ ఏం జరగలేదు. సో నిన్న నైట్ మనకు ఈ ఒక బిల్లో మూమెంట్ అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి అవుట్సోర్సింగ్ Employees Salary బిల్ అండి. మూవింగ్ టు ఈ కుబేర్ అని అయితే చూస్తున్నాము. సో అవుట్సోర్సింగ్ వాళ్ళకి కూడా ఈరోజు జమ అవుతాయి. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరన్నా ఉన్నట్లయితే మీ Salary అప్డేట్స్ చెక్ చేసుకుంటూ ఉండండి. మీ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఈ విధంగా పేమెంట్ పెండింగ్ స్టేటస్ అనేది ఒకవేళ ఈ కుబేర్ కానీ బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినా కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ ఈవినింగ్ లోపల జమ అవుతాయండి. సో మార్నింగ్ మార్నింగే జమ అవుతాయని అయితే కూడా చెప్పలేము. నిధులు రావాలి, ఫండ్స్ అనేవి రావాలి, అవి వస్తే జమ అవుతుంది. ఇక మరొక బిల్ ఇక్కడ చూస్తున్నాము. ఇది వచ్చేసి ఎర్రగొండపాలెము ఫ్యామిలీ పెన్షన్ బిల్లు కూడా నిన్న నైట్ ఈ కుబేర్లకైతే వెళ్ళిపోయింది. దీనికి కూడా డోకా లేదు, ఈరోజు జమ అవుతుంది. ఫండ్స్ వస్తానే మిగతావి కూడా ఏవైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయో కూడా అప్పటికప్పుడు బిల్లుల మూమెంట్ అయితే రావడం. ఫండింగ్ వచ్చిందంటే ఇంకా ఆర్బీఐ వెయిట్ చేయదండి, వెంటనే జమ చేస్తుంది, ఎటువంటి టెక్నికల్ ఇష్యూ లేకపోతే. సో మరొక బిల్లు పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి ఆర్బీఐ ఈ కుబేర్ స్టేజ్కి వెళ్ళడం జరిగింది. ఇది విశాఖపట్నం సీతమ్మధార ఫ్యామిలీ పెన్షన్ బిల్ అండి. ఇది కూడా నిన్న నైట్ ఈ కుబేర్కి అయితే వెళ్ళింది. నిన్న నైట్ మనము అప్డేట్ ఏం చేయలేదు కాబట్టి సో ఇప్పుడు చెప్తున్నాను. ఇలాంటి బిల్స్ అన్నీ ఈరోజు జమ అవుతాయండి. మరొకరు అంటున్నారు ఆగస్టు మరియు సెప్టెంబర్ మంత్స్లో ఒకటినే పడ్డాయి కదా, మరి ఇప్పుడు ఏమని. సో ఇప్పుడు టెక్నికల్ ఇష్యూస్ వల్ల జమ కాలేదు. సో పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయండి. మనకు కర్నూలు సర్వీస్ పెన్షనర్ యొక్క బిల్ ఇది, బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయి. అందరికీ వస్తుంది, కొంచెం ఓపిక పట్టండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నాము నిధులు వచ్చాకే చెల్లింపులు, అంటే ఆర్బీఐ నుంచి నిధులు వచ్చాక చెల్లింపులు. ప్రతి నెల 1వ తేదీనే ఉద్యోగులకు వేతనాలు, పెన్షనర్లకు పెన్షన్ ఇస్తామని ప్రకటించిన చంద్రబాబు సర్కార్ మాట తప్పింది. సెప్టెంబర్ నెల ఉద్యోగుల వేతనాలను మంగళవారం చెల్లించాల్సి ఉంది. ఫ్రెండ్స్, మీరు ఒకసారి గమనించినట్లయితే ఇది సాక్షి పేపర్ ఎవరిదో మీరు అందరికీ తెలుసు. సో ఈ విధంగా మాట తప్పింది ఓకే. మాట తప్పడం వల్ల అక్కడ టెక్నికల్ ఇష్యూస్ అయితే ఉన్నాయండి. First of all technical issues ఉన్నాయి. మనము నిన్న లైవ్‌లో కూడా ఒక వీడియో చేశాను. చాలామంది చూడలేదు కానీ ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి. నిన్న మార్నింగే ఒక వీడియో నేను చేశాను. వీలైతే డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను చూడండి. ఎస్‌బీఐ బ్యాంకు పనిచేయలేదు. లైవ్‌లోనే మనం చూసాము. సో, టెక్నికల్ ఇష్యూ వచ్చింది. చెల్లించాల్సి ఉండగా చెల్లించలేదు. కానీ గత ప్రభుత్వం మీకు అందరికీ తెలిసిందే అండి. 10వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కూడా కొందరు జీతాలు అందలేదని అయితే చాలామంది కంప్లైంట్ చేశారు. మనం కూడా వీడియోస్ చేశాము. ఆ వీడియోస్ మనము తెలిసిందే. సో, వాళ్ళు చేయలేనిది కూడా ఇప్పుడు ఈ విధంగా ఓకే అండి. అర్థం చేసుకోండి. అంటే నేను ఇక్కడ ఏదో గవర్నమెంట్‌ని సపోర్ట్ చేస్తున్నానని చెప్పేసి కాదు. ఏ ప్రభుత్వమైనా అంతే. సో, అయితే రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు, మిగతా ఉద్యోగులకు, టీచర్లకు మంగళవారం వేతనాలు చెల్లించాల్సి ఉంది. చెల్లించలేదు. మున్సిపల్ శాఖతో పాటు పలు శాఖల్లో పనిచేసి పదవీ విరమణ పొందిన పెన్షనర్లకు కూడా పెన్షన్ చెల్లించలేదు. మంగళవారం నాడు రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీస్ వేలం ద్వారా 3,000 కోట్లు అప్పు చేసింది. ఆ డబ్బులు రాష్ట్ర ఖజానాకు చేరిన తర్వాతే వేతనాలు. ఫ్రెండ్స్, ఈయన్నే క్వశ్చన్ ఉంది, ఆన్సర్ ఉంది. మీకు కొద్దిగా టెక్నికల్‌గా ఆలోచించండి ఫ్రెండ్స్. చెల్లించాల్సి ఉంది, చెల్లించలేదు అన్నారు. కానీ వాళ్ళు ఈడ రీజన్ చెప్తున్నారు. ఎందుకు చెల్లించలేదో రీజన్ కూడా వాళ్ళే చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడ రాయడంలో మాత్రము చెల్లించలేదు అంటారు. తర్వాత ఖజానాకు వస్తేనే చెల్లిస్తారు అంటున్నారు. సో, సొల్యూషన్ కూడా ఇక్కడే ఉంది. ఖజానాకు వస్తే చెల్లిస్తారని ఇక్కడ వీళ్ళే రాశారు. సో, అవి యాక్చువల్‌గా 1వ తేదీ రావాల్సి ఉంది. అవి లేట్ అయ్యాయి అంతే. సో, ఖజానాకు చేరిన తర్వాత వేతనాలు, పెన్షన్లు చెల్లింపులు జరుగుతాయని ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. బుధవారం గాంధీ జయంతి, నిన్నటి రోజున సెలవు కారణంగా ఈ 3,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకు చేరే అవకాశము ఉంది. దీంతో గురు, శుక్రవారాలు వేతనాలు అయితే సో, గురువారం ఈ రోజున చేరే అవకాశం ఉంది. ఈరోజు రేపట్లోగా పూర్తి స్థాయిలో జమ అవుతాయి. అంతవరకు ఎదురు చూడాల్సిందే తప్పదు అని అయితే అంటున్నారు. ఇదన్నా 1, 2 రోజులే అండి. మీ ఇంకా క్వశ్చన్ చేయడం ఎందుకులేండి. గత ప్రభుత్వ హయాంలో 10వ తేదీ పడుతుందో తెలియక, 15వ తేదీ పడుతుందో తెలియక అంగన్వాడీలు ముఖ్యంగా ఎంత అవస్థ పడ్డారో, ఎన్ని ధర్నాలు చేశారో, ఎన్ని ఏం చేశారో కూడా వాళ్ళ ప్రభుత్వం మర్చిపోయింది. వాళ్ళ ప్రభుత్వం అని చెప్పానండి. ఇక్కడ రాసే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకి చెప్తున్నా. వాళ్ళది కూడా ఏం తప్పు ఉండదులేండి. ఓకే. ఇంకా మనకు మన మిత్రులు కామెంట్ ద్వారా తెలియజేశారు. సో, అవి కూడా చూద్దాము. సో, ఫ్రెండ్స్, ఇక్కడ కామెంట్స్ చూస్తున్నాము. మన మిత్రులు Employees have made blended mistake. Blended mistake ఏముందండి? 1వ తేదీనే సెప్టెంబరు, ఆగస్టు, సెప్టెంబరు పడ్డాయి కదండి. ఈ మంత్ టెక్నికల్ ఇష్యూ వచ్చింది. సరే, మీ ఇష్టం అండి. అది ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది. ఓకే. నెక్స్ట్ విజయవాడకి ఎప్పుడు వస్తాయి? ఈరోజు చాలామందికి జమ అవుతాయండి. సో, ఒకసారి ఈరోజు అయితే పేమెంట్ స్టేటస్ చెక్ చేయండి. ఈవినింగ్ వరకు అయితే జమ అవుతాయి మేడం.
Next, good information sharing this channel. చాలా చాలా thanks అండి ఎస్వి ప్రవీణ్ గారు, thanks అండి. Even if server is repeated, funds are not available, what can do any bank? అవును, ఈయన కరెక్ట్గా చెప్పారండి ప్రవీణ్ గారు. సో ఇలాంటి వాళ్ళు ఒక్కరు అర్థం చేసుకున్నా ఓకే అండి. ఎందుకంటే మనం కూడా చదువుకున్నాం, ఒకసారి ఆలోచించండి. సామాజిక పెన్షన్స్ నిన్ననే ఇచ్చారు కదంటే అది ప్రభుత్వం చేతిలో ఉంది. ప్రభుత్వము నుంచి ఒక ఎంప్లాయీ వెళ్తారు సామాజిక పెన్షన్ ఇవ్వడానికి. వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ తీసుకుంటారు. తీసుకొని అతని క్యాష్ ఇస్తారనమాట, డబ్బులు ఇస్తారు. ఇక్కడ ఈ రెండు కూడా ప్రభుత్వం చేతిలో ఉంది. ఇది ప్రభుత్వం వెళ్తుంది, ఇస్తోంది. ఇది మాన్యువల్గా జరుగుతుంది. ఇక్కడ మాన్యువల్ ప్రాసెస్లో చూడండి, 98% ఒకటో తేదీని ఇవ్వగలిగారంటే ఏ గవర్నమెంట్ అంటే గత వైసీపీ కూడా ఇచ్చింది, నేను కాదనలేదు. గవర్నమెంట్ చేతిలో ఆధీనంలో ఉన్నది, జరుగుతున్నాయి. ఇది ఎవ్రీ మంత్ బయోమెట్రిక్ తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఏవీసీ మాత్రము సర్టిఫికేట్ మాత్రం సమర్పించమంటారు. అది కూడా మనకే ఎంప్లాయీ పెన్షనర్కే వదిలేస్తారనమాట. ఏవీసీ సర్టిఫికేట్ మీరు ఎప్పుడైనా సమర్పించండి అని ఒక మంత్, ఒక నెల టైం అయితే ఇస్తారు. దాని తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు. దాని తర్వాత ఫైన్ అంటారు, అది అంటారు, అక్కడికి వెళ్ళి చేయించుకోవాలంటారు. ఇది మొత్తం మన చేతుల్లోనే ఉంది. అక్కడ ఎవ్వరు ఫోర్స్ చేయరు. కానీ ఇక్కడ ఇంటి దగ్గర లేకపోతే పెన్షన్ అయితే రాదండి. ఇంటి దగ్గర లేమంటే, బయోమెట్రిక్ పడలేదంటే రాదు. ఇంటి దగ్గర లేకుంటే, ఇంటి దగ్గర ఉంటేనే ఇస్తారు ఇదైనా కూడా. సరే, నెక్స్ట్ ఇక్కడ బ్యాంకు ఇన్వాల్వ్మెంట్ ఉంది ఇక్కడ. మరి బ్యాంక్లో టెక్నికల్ ఇష్యూస్ అనేవి తరచుగా వస్తూనే ఉంటాయి, మనందరికీ తెలిసిందే. సో సర్వర్స్ పని డౌన్ అవుతాయి. ఒకటో తేదీ అయితే సర్వర్ వాళ్ళు మెయింటైన్ చేయరు. ఎందుకంటే మన దగ్గర అంత advance payment systems, advance banks ఏం లేవు అంతగా. ఫారెన్స్లో అంటే అదర్ కంట్రీస్లో ఉన్నంత అడ్వాన్స్డ్ మన దగ్గర లేవు కాబట్టి సో మన వాళ్ళు ఉన్నదాన్నే నడిపిస్తారనమాట. ఆడికి చాలా బ్యాంక్స్ అప్గ్రేడ్ అయ్యాయండి. ఇంటర్నేషనల్ బ్యాంక్స్ అయినా కూడా చాలా బ్యాంక్స్ అప్గ్రేడ్ అయ్యాయి. రీజనల్ బ్యాంక్స్ ఇవి కొంచెం ఉన్నాయి. ఓకే, ఇది పూర్తిగా వీళ్ళ చేతిలో లేదు. మాన్యువల్గా ఉంటే ఇక్కడ కూడా బయోమెట్రిక్ తీసుకుని యాన్యువల్ తీసుకుని ఇది పక్కన పెట్టేస్తే క్యాష్ ఇచ్చేదైతే ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చేస్తారు కదండి. ఇక్కడ బ్యాంక్ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే సో వాళ్ళు చేసేది ఏముంది? సో ప్రవీణ్ గారు thanks అండి, అర్థం చేసుకున్నారు. This is technical issue only the reasons. అవునవును, ఫండ్స్ లేక మాత్రమే, ఫండ్స్ లేవని చెప్పేసి మనందరికీ తెలిసిందే అండి. ఫండ్స్ వస్తానే జమ అవుతుందని కూడా చెప్తున్నారు. ఫండ్స్ యాక్చువల్గా ఒకటో తేదీ రావాలి, మరి ఆ ఫండ్స్ రాలేదు కాబట్టి డిలే అయింది. Where is state income loans? There is no welfare schemes, then what?
స్టేట్ గవర్నమెంట్‌కి సంబంధించినటువంటి అవన్నీ మనకి తెలియదండి. సో ముందుగా పెన్షనర్లకు జమ చేయాలని డిమాండ్ చేయండి. ఎస్, నేను డిమాండ్ చేస్తున్నా అండి. ఇప్పుడే కాదు, నేను ఈ వీడియో స్టార్ట్ చేయడం నుంచి ప్రతిసారి నేను ఇదే కోరుకుంటున్నాను. ముందుగా పెన్షన్స్ అయితే జమ కావాలనేది నా ఇంటెన్షను. కావాలి పెన్షన్స్ ఎప్పుడు సార్? ఈరోజు జమ అవుతాయండి. ఫ్రెండ్స్, నేను చెప్పే మాటలను కొద్దిగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న తర్వాతే మీరు కామెంట్ చేయండి. సో అర్థం చేసుకుని దానికి ట్రై అయితే చేయండి. కామెంట్ చేసే ముందు ఒక్కసారి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో అలానే కామెంట్ చేయనద్దు అనలేదు. సో కామెంట్స్ అయితే చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ అయితే చేయండి. Associations may required government release arrears to decide pensioners first because childrens of deceased. Yes, అవునండి, డిసీజ్డ్ చిల్డ్రన్స్ ఉన్న వారికి కొద్దిగా ప్రయారిటీ ఇవ్వాలండి. సో మనకు ఏవైతే సామాజిక పెన్షన్లలో డిసీజెస్ అలాంటివి ఉన్న వారికి ఇస్తున్నారో, సో ఆ విధంగా కొద్దిగా వీళ్ళకి ఎవ్రీ మంత్ యూసెస్ నీడ్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా పెన్షన్స్ అందరికీ ఒకటేసారి ఇవ్వడంతో పాటు వీరికి ఇంకొంచెం మరి కొంత ప్రయారిటీ అయితే ఇవ్వచ్చు, ఇవ్వాలి. అది కూడా నేనైతే కోరుకుంటున్నాను. సో నీవు చెప్పేది మాకు తెలుసులే, server down or banker server పనిచేయడం లేదని గత ప్రభుత్వం చేసిన పని ఈ ప్రభుత్వం చేస్తుంది. ఎన్నికల ముందు చాలా చాలా చెప్పారు. గత 2 మంత్స్ నుంచి కూడా జమ చేశారండి. అది వాళ్ళ చేతుల్లో లేనిది ఏం చేస్తారు చెప్పండి. ఇప్పుడు క్యాష్ అయితే తీసుకెళ్ళి ఇస్తారు. సో బ్యాంక్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, మనం బ్యాంక్ని మనము గవర్నమెంట్దే తప్పంటాము. So pension not credit in Tenali. నేను ఈ గవర్నమెంట్ గురించి మాత్రమే చెప్పట్లేదండి, వైసీపీ గవర్నమెంట్ ఉన్నా ఇదే కామెంట్స్ వస్తాయన్నమాట. సేమ్ కామెంట్స్ ఏ ప్రభుత్వం ఉన్నా వస్తాయి. సో కాబట్టి ఇక్కడ మారాల్సింది మనము. So pension not credit in Tenali STO ఈరోజు జమ అవుతాయి చూడండి. Employees సరెండర్ లీవ్ సిచ్యువేషన్ ఉంటుందండి ఈ దసరాకు ఏమైనా. ప్రొద్దుటూరు ఈరోజు జమ అవుతాయి సార్, రాజమండ్రి. ఇంకా ఓకే అండి, ఇది వీడియో. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే జీతాలు పెన్షన్లు జమ అవుతాయి. అలాగే పూర్తి స్థాయిలో ఈ సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ news అయితే మన ఛానల్లో ఇస్తూనే ఉంటాను. Thank you for watching this video.